కరీంనగర్ జిల్లా చామనపల్లి గ్రామ సర్పంచ్గా ఘన విజయం సాధించిన బోగొండ ఐలయ్య గారు గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పనిని నిష్ఠగా పూర్తి చేస్తానని, మాట తప్పని నాయకుడిని అని స్పష్టం చేశారు. గ్రామ అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడు నీడలా ఉండి గ్రామ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తానని అన్నారు. ఓటు వేసినా వేయకపోయినా ప్రతి ఇంటి, ప్రతి కుటుంబం సమస్యలను విని పరిష్కరించే బాధ్యత తనదే అని, గ్రామ సేవకుడిగా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఐలయ్య గారు హామీ ఇచ్చారు.
సవనపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వచ్చిన ఎన్నికల్లో నేను అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలవడం జరిగింది. నిలబడ్డ అదే తడువు ప్రతి కులం నుంచి అన్ని కులాలు, ఈ కులం కాదనకుండా అన్ని కులాలు కలిపి నన్ను గెలిపిస్తానని మాట ఇచ్చారు. అదే మాట ప్రకారం నేను మా చావనపల్లి నుంచి సర్పంచ్గా నిన్నటి ఎన్నికల్లో నేను విజయం సాధించడం జరిగింది. నాకు పబ్లిక్ ఎట్లా మాట ఇచ్చారో అదే ప్రకారమే నాకు ఓట్లు వేసిర్రు, నన్ను గెలిపించారు. కాబట్టి నేను చావనపల్లి ప్రజలకు నమస్కరించి చెప్తున్నాను, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా గ్రామానికి వచ్చే నిధులలో అభివృద్ధి చేస్తానని మీరు వేసి నాకు ఓటు వేసి గెలిపించినందుకు మీకు అందరికీ పదివేల వందనాలు చేస్తున్నాను. అదేవిధంగా నా ముందున్న కర్తవ్యం ఊళ్ళే డెవలప్ చేయాలి. కాబట్టి నేను అధికార పార్టీలో ఉన్న పోయినా కాబట్టి అధికార పార్టీతోని, అధికార పార్టీలో ఉన్న లీడర్లతోని, ఇప్పుడున్న లీడర్లతోని వర్కులు పెట్టించి ఊరుకు అభివృద్ధి చేస్తా. మీరు ఏ సమస్య ఉన్నా నాకు తెలిపినట్టుంటే నా సాయశక్తిలా పరిష్కరిస్తానని మాటిస్తున్నాను.
అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మాకందరూ కుల కులాన అందరికీ ఏ కులం అనకుండా మాకు అందరికీ సహకరించారు. మాకు అందరికీ స అందరికీ అందరూ మాకు సహాయం చేసిర్రు, సహకరించారు.
అందరూ సహకరించారు.
ఏ కులం అనకుండా మాకు సహకరించినందుకు మేము అందరం మీ ఇదివరకు గెలిచి నేను సర్పంచ్గా గెలిచి ఐదు సంవత్సరాలుగా ఏదో నేను సాధ్యమైనంత మందం నేను చేసినాను. ఇప్పుడు మా సారు గెలిచిండు, మమ్మల్ని గెలిపించిండు. గెలిపించిన అందరికీ మేము మా సాధ్యమైనంత మందం ఏ కులం అనక అందరికీ మేము సహకారం చేస్తాం. అందరూ మాకు అండగా ఉండాలి, మేము వాళ్ళందరికీ మేము అండగా ఉందామని నమస్కారం. అందరికీ నా యొక్క ధన్యవాదాలు.